సెప్టెంబర్ నుంచి కూడా మన భారత జట్టు మళ్ళీ బరిలోకి దిగుతోంది. మొదటిగా దులీప్ ట్రోఫీ, ఆ తర్వాత స్వదేశంలో బంగ్లాదేశ్తో టెస్ట్ సిరీస్, ఆ తర్వాత వరుసగా ఇంక టెస్ట్ సిరీస్లో ఆడుతుంది మన భారత జట్టు. అయితే దులీప్ ట్రోఫీలో శుభ్మన్ గిల్, రుతురాజ్, శ్రేయస్, అభిమన్యు ఈ నలుగురు కూడా చక్రం తిప్పబోతున్నారు. విరాట్, రోహిత్, బూమ్రా వీళ్ళు లేకపోయినప్పటికీ దులీప్ ట్రోఫీకి సంబంధించిన ఆ యువ ఆటగాళ్ళందరూ కెఎల్ రాహుల్, జడేజా అందరూ ఉంటారనమాట. దాంతో ఈ ట్రోఫీ అనేది చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా మారుతుంది. ఈ క్రమంలో ప్రాక్టీస్ సెషన్స్లో మన ఆటగాళ్ళు ఇరగదీస్తున్నారు. ముఖ్యంగా కెఎల్ రాహుల్ ఈ రోజు కనుక చూసినట్టయితే ప్రాక్టీస్లో చాలా అద్భుతంగా రాణించాడు. జడేజా, కెఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్, శివం దుబే, శుభ్మన్ గిల్ ఇలాగా చిచ్చర పిడుగులందరూ కూడా బ్యాటింగ్లో వాళ్ళ సత్తా చూపించారు. ఇక బౌలర్లు ఒక్కొక్కళ్ళు 5 ఓవర్లు రౌండ్ the clock వేస్తూనే ఉన్నారు. ఇక కొంతమంది ఆల్రౌండర్లు అయితే ఒక గంట సేపు బౌలింగ్ చేయడం, మళ్ళీ ఇంకొక గంట సేపు బ్యాటింగ్ చేయడం, ఒక గంట సేపు బౌలింగ్ చేయడం, మళ్ళీ ఇంకొక గంట సేపు బ్యాటింగ్ చేయడం, ఇలాగా ప్రతి ఒక్కరు కూడా ఈ దేశవాళీ క్రికెట్లో నిరూపించుకొని ఖచ్చితంగా టెస్ట్ క్రికెట్లోకి అడుగు పెట్టాలని ఆలోచిస్తున్నారు. గంభీర్ దెబ్బకి ఆటగాళ్ళు అంటే స్టార్ ఆటగాళ్ళు, వెనకాల కోట్లు కోట్లు ఉండి అడ్వర్టైజ్మెంట్స్లో ఎరగతీసే ఆటగాళ్ళు అందరూ కూడా ఇప్పుడు వచ్చి చచ్చినట్టు బుద్ధిగా దేశవాళీ క్రికెట్కి ప్రాక్టీస్ చేసుకుంటున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.